అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము శివానంద లహరిలో ఏడో శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. మనస్తే పాదాబ్జే నివసతు వచః స్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధి నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. మనస్తే పాదాబ్జే నివసతు వచః స్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు భగవంతుని మీద భక్తి ఎలా ఉండాలో తెలియచేస్తున్నారు. మన మనస్సు, బుద్ధి, వాక్కు మొదలైన ఇంద్రియాలన్నీ కూడా ఆ భగవంతుడి సేవకే వినియోగించాలి అని తెలియచేస్తున్నారు. ఇలా భగవంతుడు మనకు ప్రసాదించిన ఇంద్రియాలు, దేహాన్ని భగవత్ సేవకే సమర్పిస్తే ఇక మిగిలేదేముంటుంది? ఏమీ ఉండదు కదా. తన ఆరు ఇంద్రియాలు కూడా భగవంతుని కైంకర్యానికే వినియోగిస్తుంటే మరో విషయంపై మన దృష్టి ప్రసరించే అవకాశమే లేదు. ఇదే విషయాన్ని శంకరాచార్యుల వారు ఇందులో తెలియజేస్తున్నారు. పాదోస్య విశ్వభూతాని త్రిపాదాస్యామృతం దివి అని పురుష సూక్తం తెలియజేస్తోంది. అంటే పరమాత్మ ఈ పద్నాలుగు లోకాలను తన నాలుగో భాగంగా ఇముడ్చుకున్న గొప్ప విరాట్ దేహం కలిగిన వాడని అర్థం. అంటే అటువంటి పరమేశ్వరుని బహుస్వల్ప శక్తి గల అతి స్వల్పమైన మన ఇంద్రియాలు శక్తి ఎలా పట్టుకోగలవు? పట్టుకోలేవు కదా. మన కనుల జంట ఆ పరమాత్మ మూర్తి సౌందర్యంపై నిలిచిపోవాలని చెప్తున్నారు కదా. మరి పరమాత్మకు ఒకే మూర్తి ఉంటుందా? ఒకవేళ ఉంటే మన కనులు ఆ మూర్తిని పట్టుకోగలవా? పట్టుకోగలవు. ఎప్పుడంటే భావనా బలం అధికంగా ఉంటే పట్టుకోవడం సాధ్యమవుతుంది. మనకి సృష్టిలో వేరువేరు రూపాలతో కనిపించే అన్నిటికీ వేరువేరు పేర్లు పెట్టి భిన్న వస్తువులుగా భావిస్తూ ఉంటాము. నిజానికి అవన్నీ దైవం యొక్క రూపాలే. కనబడేదంతా ఆ దైవము మూర్తి అన్న భావన మనకి తెలిస్తే ఆ సందేహానికి తావుండదు. ఎందుకంటే ఈ జగత్తంతా కూడా మనము ఈ జగత్తుని జగత్తుగా చూడడం అజ్ఞానం. అదే ఈ జగత్తునంతా పరమాత్మగా దర్శిస్తే అదే జ్ఞానం. అంటే మనము భావనతోనే భగవంతుణ్ణి దర్శించగలుగుతున్నాం అన్నమాట. అంటే ఇదే దర్శన లాస్యం అంటారు. లలితా సహస్రంలో కూడా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని మనం చదువుతాము. నామాలు కూడా ఏం తెలియచేస్తున్నాయి? అమ్మవారిని అంతర్ముఖంగా ధ్యానించినప్పుడు మనము అమ్మవారి యొక్క రూపాన్ని దర్శించగలుగుతున్నాము. ఇదే కదా.
ఈ విశ్వమంతా పరమాత్మ స్వరూపంగా భావిస్తే ప్రతి రూపము ఆ దైవానికి ప్రతిరూపంగానే కనబడుతుంది. ఇక ఈ శ్లోకంలోని పదాలు ఏంటో, ఈ శ్లోకానికి ఉన్న భావం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓ పరమేశ్వర, నా మనసు ఎల్లప్పుడూ నీ పాదాల చెంతనే ఉండాలి. అవును పరమేశ్వర, అలా అంటే నాకు విషయం గుర్తొస్తోంది. నీ పాదాలను చూస్తుంటే శ్రీ విష్ణు రూపాయ నమశివాయ అంటారు కదా, నీకు విష్ణుమూర్తికి తేడా లేదు కదా. విష్ణుమూర్తి పాదాలను చూస్తే బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానై పాదము అన్నది గుర్తుకొస్తుంది. మరి ఓ శివయ్య, నీ పాదాలను చూస్తుంటే ఆ పాదాలకు ఉన్న పారాణి కనిపిస్తోంది. నీవు పెళ్లి కొడుకుగా ముస్తాబయ్యి కూర్చున్నది కూడా గుర్తొస్తోంది. అవును గాని పరమశివ, నీవు మన్మధుడు బాణాలు వేస్తేనే ఆగ్రహం చెంది త్రినేత్రంతో బూడిద చేశావు కదా, మరి పెళ్ళికి ఎలా ఒప్పుకున్నావు? మనలో మనమాట కాస్త నాకు కూడా చెప్తావా? ఏంటి అలా చూస్తున్నావు? ఈ జగద్గురువుకు చెప్తే జగమంతా చెప్తాడనుకుంటున్నావా? అయినా నాకు ఒకటి అర్థమైందిలే, ఎంతవారులైనా కాంతాదాసులే అని ఊరికే అన్నారా? ఇది జగమెరిగిన సత్యమే కదా. అదే ఈ జంగమయ్య కూడా సత్యమని రుజువు చేశాడు. నాకు కూడా ఒక విషయం అర్థమైంది పరమశివ, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలని ఎందుకంటారో? వివాహం అంటేనే విరక్తిగా ఉండే నువ్వు పార్వతీదేవి మీద వియోగంతో తపస్సు చేసి పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నావు. అందుకే కదా పెళ్లి కాని బ్రహ్మచారులు, కన్నెపిల్లలు శివపార్వతుల కళ్యాణ ఘట్టం విన్నా చూసినా చదివినా వివాహాలు జరుగుతాయి అంటారు. నిజమే కదా. పెళ్లి కాకుండా బ్రహ్మచారిగా నువ్వు మిగిలిపోదామనుకున్నావు. అలాంటిది నువ్వు పెళ్లి చేసుకున్నావంటే నీ పెళ్లి ఘట్టాన్ని వింటేనే కదా వాళ్ళకి పెళ్ళిళ్ళు జరిగేవి. భలే విచిత్రంగా ఉంది కదా. ఇక నా వాక్కులే నీకు స్తోత్రాలు అవ్వాలి పరమశివ. నా వాక్కులే నీకు స్తోత్రాలుగా నలుదిక్కులా ప్రతిధ్వనించాలి, నువ్వు పరవశించాలి. ప్రాతస్మరామి భవభీతిహరం సురేశం గంగాధరం వృషభవాహనమంబికేశం ఖట్వాంగశూలవరదాభయహస్తమీశం సంసారరోగహరమౌషధమద్వితీయం అంటూ నేను పాడేది నీకు సుప్రభాతం అవ్వాలి పరమశివ. నా చేతులు నీ సేవకే వినియోగించాలి. ఓ పరమశివ, రాక్షస సంహారం చేసి అలసిపోయి కందిపోయిన నీ సుతి మెత్తని పాదాలను నేను ఒత్తుతూ ఉంటే నీవు అలసట తీర్చుకుంటూ ఉండాలి. అసలే నీ పాదాలు చాలా సుతిమెత్తగా గంభీరంగా ఉంటాయి. రక్షించేటప్పుడేమో రమణీయంగా ఉంటాయి, సంహరించేటప్పుడు గంభీరంగా ఉంటాయి. అలాగే నా చేతులతోటి నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ అంటూ నీకు నేను క్షీరాభిషేకం చెయ్యాలి, అన్ని రకాల అభిషేకాలు చెయ్యాలి. అలాగే నా చేతులతోటి బిల్వదళాలు తీసుకుని త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం అంటూ నేను నీకు బిల్వార్చన చెయ్యాలి పరమశివ. ఇక నా చెవులు నా చెవులు నీ విజయ కథలు విని, అంటే నీవు విజయం సాధించిన ఆ కథలను వినేటప్పుడు, నీ కథలు చరిత్రలు విన్నప్పుడు ఆ వచ్చే శ్రవణామృతాన్ని నా చెవులనే దోసిళ్లుగా చేసుకుని తాగేటట్లుగా లీనమైపోవాలి. జగన్మాత చూసావా, నువ్వు చేసిన గజాసుర సంహారం తర్వాత ఆ గజాసురుడు కుంభస్థలంలో దొరికిన ముత్యాలన్నీ చక్కగా హారాలుగా గుచ్చుకుని నీ ప్రతాపాన్ని కీర్తికి గుర్తుగా ధరించింది. నేను కూడా నీ విజయ కథల్ని ఎల్లప్పుడూ ప్రచారం చేస్తూ ఉండాలి. ఇక నా బుద్ధి ఎల్లప్పుడూ నిన్ను ధ్యానించే విధంగా ఉండాలి. అది ఏ విధంగా ఉండాలో తెలుసా? ఏ పువ్వులు చూసినా నిన్ను పూజించాలి అనేటట్లుగా, ఎక్కడ మారేడు చెట్టు కనిపించినా ఆ బిల్వదళాలతోటి నిన్ను అర్చించాలి అనేటట్లుగా, ఎక్కడ జలం కనిపించినా అది గంగాతీర్థంగా భావించి నీకు అభిషేకం చేస్తున్నట్లుగా నా బుద్ధి ఎల్లప్పుడూ నీ ఆలోచనల చుట్టే తిరగాలి. నా కన్నులు నీ దివ్యమైన మంగళ విగ్రహాన్ని దర్శించడంలోనే నిమగ్నమవ్వాలి. అది ఎలాగో తెలుసా శివయ్య? నిన్ను బాలరాముడిలా అలంకరించుకుని కౌసల్యాదేవిలా మురిసిపోవాలి. చిన్ని కృష్ణయ్యలా భావించి యశోదలాగా ఆనందం పొందాలి. ఇక పార్వతీదేవి మీద నీకు ప్రేమ కలగడానికి పాపం మన్మధుడు బాణాలు వేసి వేసి విసిగిపోయాడు కదా, చివరికి నీ చేతిలో బూడిదైపోయాడు. అవన్నీ తలుచుకుంటూ నేను నన్ను నేను మర్చిపోవాలి పరమశివ. ఒక్క మాటలో చెప్పాలి అంటే ముక్కోటి దేవతలు కూడా ముక్కంటివైన నీలోనే చూసుకోవాలి, నిన్ను చూసే మురిసిపోవాలి. ఇలాగా నా ఇంద్రియాలు మనస్సు నీలోనే నీతోనే లీనమవ్వాలి. ఇలా లీనమైపోతే ఇక నేను ఇతర గ్రంథాలు చూడవలసిన అవసరం ఏముంటుంది? అయినా ఇంతటి మంగళకరమైన రూపం ఎవరికి ఉంటుంది పరమశివ, నీకు తప్ప? ఇంతటి మంగళ రూపమైన నిన్ను ఏమని కీర్తించాలనిపిస్తుందో తెలుసా? ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః అంటూ నిన్ను సదా కీర్తిస్తూ ఉండాలనిపిస్తోంది. ఓ పరమశివ, నా మనస్సు నీ పాదపద్మాలయందు, నా వాక్కు నీ స్తోత్రపాఠాలయందు, నా చెయ్యి నీ సేవలోను, నా చెవులు నీ కథలు వినడంలోను, నా బుద్ధి ఎల్లప్పుడూ నిన్ను ధ్యానించడంలోను, అలాగే నా కన్నులు నీ దివ్యమైన మంగళ విగ్రహాన్ని దర్శించడంలోనూ లగ్నమై ఉండేటట్లు చెయ్యి పరమశివ. ఈ విధంగా నా మనస్సు నా ఇంద్రియాలు అన్నీ నీ సేవకే అంకితమయ్యేటట్లు చెయ్యి అంటూ శంకరాచార్యులు వారు ఈ శ్లోకం ద్వారా తెలియచేస్తున్నారు. అలాగే ఇక్కడ మనము ప్రహ్లాద భక్తిని కూడా ఒకసారి తప్పకుండా స్మరించుకోవాలి. అలాగే తండ్రి వద్దను ఎంత వారించినా బాధించినా కూడా హరిపాదాలు విడవలేదు ప్రహ్లాదుడు. శ్రీహరి నామస్మరణ మానలేదు. ఇలాగా భక్తి మార్గంలో ఆ భగవంతుణ్ణి స్మరిస్తే అది మనకి మన సర్వేంద్రియాలకి కూడా సార్థకత్వం చేకూరుస్తుంది అని శంకరాచార్యుల వారు భగవంతుడి పట్ల భక్తిని ఏ విధంగా మనము భగవంతుని సేవకి అంకితం అవ్వాలో ఈ శ్లోకంలో తెలియచేశారు. ఈ విధంగా మనమందరము కూడా అదే భక్తి బాటలో పయనిద్దాము. ఆ భగవంతుని యొక్క కృపకి పాత్రులవుదాము.